Hi everyone, welcome back to our YouTube channel Archana Naveen U S A Vlogs.
So ఈ వ్లాగ్ వచ్చేసి వన్ ఆఫ్ my friend, మా collagefriend, నేను మాస్టర్స్ చదువుతున్నప్పుడు చిత్ర అని చెప్పి, తను ఇంకా వాళ్ళ పేరెంట్స్ ఇండియా నుంచి వచ్చారు యుఎస్ కి. So they are coming our home Tuesday రోజు. So we just came to do some shopping at Patel Brothers. So వాళ్ళకు వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి కుకింగ్ ఇంకా అంతా రెడీగా ఎక్సైటెడ్ గా ఉన్నాం మేము.
Yeah అవును అవును. సో I'm equally excited, ఎందుకంటే మా పెళ్ళి అయినప్పటి నుంచి నాకు తెలుసు అనమాట తను. అండ్ వాళ్ళ పేరెంట్స్ని కూడా మేము ఇండియాకి వెళ్ళినప్పుడు మీట్ అయ్యాము మా అత్తయ్య వాళ్ళందరితో. మేము చెన్నైకి వెళ్ళిండే అనమాట, జస్ట్ ఇట్లా గుడిలు తిరుగుతూ ఉండే అనమాట మేము మా అత్తయ్య వాళ్ళతో.
అవును, యా,
అప్పుడు తను లేకుండానే వాళ్ళ పేరెంట్స్ని మేము కలిసాము. సో ఏంటి ఇంకా ప్లాన్స్?
ఏం లేదు, వాళ్ళని రిసీవ్ చేసుకోవాలా, ఇంకా వాళ్ళకి మంచిగా ఫుడ్ పెట్టాలి. డిన్నర్ కి పిలిచాం మేము. So they are coming, they already arrived. ఇవాళ సండే కదా, న్యూయార్క్ సిటీలో హోటల్లో చెక్ ఇన్ అయ్యారు. సో ఇంకా నియర్ బై ప్లేసెస్ అన్ని చూసుకొని they said they'll come our home on Tuesday evening వస్తున్నారు డిన్నర్ కి.
yeah
సో ఇంకా మంచిగా మనది ఎట్లా ఉంటది ఇంకా.
ఎస్, <laughs> ఒకటేంటంటే వాళ్ళు నాన్ వెజ్ కాదు, వెజ్. సో వెజ్ లో అసలు ఆలోచించాల్సి వస్తుంది ఏం వండాలి ఏం వండాలి అని. బట్ పన్నీర్ తింటారంట, సో మనమైతే పన్నీర్ కర్రీ చేద్దాము. ఇంకేమేం చేస్తాము అసలు ఏంటి అసలు ఈ వ్లాగ్ లో అన్నది మీరు చూస్తారు. పన్నీర్ కర్రీ తోటి స్టార్ట్ చేసిన ఫస్ట్. సో అన్నీ ఇట్లా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నాను. మేము ఇద్దరము అండ్ వాళ్ళు ముగ్గురు కదా, మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఇద్దరు, అంటే సెవెన్ మెంబర్స్ అవుతారు కాబట్టి ఇంత పన్నీర్ తీసుకోవాల్సి వచ్చింది. సో బటర్లో అయితే ఇట్లా ఫ్రై చేసేసుకుంటున్నాను ఫస్ట్. ఆల్రెడీ ఇక్కడ కాజూస్ అన్నీ బటర్లో ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. కంప్లీట్ ప్రాసెస్ చూపించలేకపోతానేమో, బట్ జస్ట్ ఒక గ్లిమ్స్ అంతే. లైక్ పట్టా, లవంగా, ఇలాచి, సాజీరా అండ్ బిర్యానీ ఆకు అవన్నీ వేసేసి ఇక్కడైతే పన్నీర్ రెడీ ఉంది. సో ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి కలిపేస్తున్నాను. వేగిపోయింది. సో కారం నా టేస్ట్కి తగినంత వేసుకోవాలి. జీరా పౌడర్, ధనియా పౌడర్, గరం మసాలా, పన్నీర్ బటర్ మసాలా లేదా పన్నీర్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇదంతా బాగా వేగాలి. అయిపోయింది కాబట్టి టమాటో ప్యూరీ వేసేస్తున్నాను. పెద్ద tomatoes like four to six అట్లా తీసుకున్నాను. ఆయిల్ అంతా పైకి తేలే అంత వరకు కుక్ చేసుకోవాలి ఒక మీడియం ఫ్లేమ్ పైన. ఆయిల్ తేలింది, వాటర్ కూడా పోసేస్తున్నాను. బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. కాజు పేస్ట్ వేస్తున్నాను. త్రీ ఫోర్ స్పూన్స్ వేయొచ్చు. నా పన్నీర్ క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసా. అండ్ క్రీమ్ కూడా చాలామంది యాడ్ చేసుకుంటారు కదా, నా దగ్గర అయితే ప్రస్తుతము క్రీమ్ లేదు. కుక్ అయ్యే వరకు వెయిట్ చేసి then paneer and కాజు వేసేసుకుంటే అయిపోతుంది. సో ఆల్మోస్ట్ అయిపోయింది. టేస్ట్ చూసి ఉప్పు కారం అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చూసి ఏదైనా అడ్జస్ట్మెంట్స్ ఉంటే చేసేసుకొని ఫస్ట్ అయితే కాజు వేసేస్తున్నా.
పన్నీర్ కర్రీ అయితే అయిపోయింది. ఆయిల్ అంతా తేలి కిందంతా మసాలా ఉంది కాబట్టి థిక్నెస్ కనిపించట్లే. టేస్ట్ చేసి కూడా చూసినా చాలా బాగా వచ్చింది కాజు పేస్ట్ వల్ల. పన్నీర్ కర్రీ అయిపోయింది, సో పక్కకు పెట్టేసినాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాంబార్ కోసం అన్నీ రెడీ పెట్టుకున్నా. ఇక్కడ వంకాయలు, మునక్కాడలు, సొరకాయ, క్యారెట్, ఉల్లిగడ్డ, టమాటో, టామరిండ్ ఇవన్నీ వేయాలి కాబట్టి చింతపండు అన్నీ నానబెట్టుకున్నాను. సో పప్పు అయితే ఇట్లా ఉడికిపోయింది కాబట్టి ఇంకా ఈజీగా ఇప్పుడు ఇవన్నీ కూడా పోపులాగా పెట్టేసుకొని అంటే వెజిటేబుల్స్ అన్నీ మంచిగా మగ్గిన తర్వాత పప్పులో వేసేసుకోవచ్చు. సో సాంబార్ చేయడం స్టార్ట్ చేసేద్దాం. సో ఆవాలు, జీలకర్ర ఫస్ట్ వేసేసుకుందాం.
ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్స్ కొంచెం ఫాస్ట్గా ఫ్రై కావాలంటే ఉప్పు వేసుకుంటాం కదా, సో కొంచెం సాల్ట్ వేసుకున్న తర్వాత కర్రీ లీవ్స్ కూడా వేసేసుకున్నాం.
ఇంట్లో నేనే చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, వెజిటేబుల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి.
ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని కొంతసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్లో కుక్ చేసుకుంటున్నాను. సో ఈ ప్రాసెస్ అందరు చేసేదే, ఏం కొత్తగా ఏం లేదు. కానీ ఆ రోజు ఏం కుక్ చేసామన్నది జస్ట్ చూపించడానికి. సో ఇక్కడ టమాటోస్ కూడా యాడ్ చేసుకొని ఇంకా ఫ్రై చేసేసుకున్నాను.
Sambar powder, so sambar powder కూడా వేయొచ్చు, చాలా టేస్ట్ వస్తుంది. నేనైతే కారం, ఉప్పు అవన్నీ వేసేస్తున్నాను. ఆల్రెడీ మనము కారము పసుపు వేసి ఉడికించుకున్నాము పప్పుని. ఇందులో అయితే దీనికి తగ్గట్టు వేయాలి. సాంబార్ పౌడర్ యాక్చువల్గా అయితే కొంచెం బాయిల్ అయ్యే టైంకి వేస్తారు, బట్ నేను కొంచెం వేసి అప్పుడు కొద్దిగా వేయొచ్చు. సో ఇది మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పెట్టి దీంట్లో చింతపండు నీళ్ళు పోసేసుకుంటే, then water పోస్తే అప్పుడు అది మంచిగా బాయిల్ అవుతుంది. అసలే ఆంటీ వాళ్ళు చెన్నైలో నుంచి వస్తున్నారు, సాంబార్ మాత్రం మంచిగా కావాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నీళ్ళు.
నా హస్బెండ్ కూడా ఆఫీస్ కాల్స్ ఫినిష్ చేసుకొని నాకు హెల్ప్ చేయడానికి వచ్చేసిండు.
వాటర్ కూడా చూసి యాడ్ చేసుకోవచ్చు. బాయిల్ అయింది. సాంబార్ పౌడర్ ఇంకొంచెం వేస్తున్నా, తక్కువ పడింది. టేస్ట్ చూసిన ఈ స్టేజ్లోనే ఇది ఉడికిందా లేదా చూసుకోవాలి. ఓ అయింది ఆల్మోస్ట్, ఇంకొక టూ మినిట్స్ అంతే.
అయిందా? ఇంకొంచెం ఒక టూ
సో మెయిన్ డ్రమ్ స్టిక్స్ అస్సలు ఉడకవు, సో అది ఉడికిందా లేదా అని చూసుకోవాలి. వేరే వెజిటేబుల్స్ అయితే ఉడికిపోతాయి.
ఇక్కడ ఉడకపెట్టిన కందిపప్పుని యాడ్ చేసేసుకుంటున్నాను సాంబార్లోకి. సో అంతా మిక్స్ చేసుకొని వాటర్ అడ్జస్ట్మెంట్స్, టేస్ట్ కూడా చూసి ఉప్పు కారం అన్నీ కూడా అడ్జస్ట్ చేసేసుకున్నాను.
సో ఇది బగారా రైస్. నేను చూడు ఇక్కడ ఫ్యాన్ పెట్టుకొని అవ్వట్లేదు అనమాట వేడికి. సో బగారా రైస్కి ఇది బాస్మతి రైస్ ఆల్రెడీ వాష్ చేసి నానబెట్టుకున్నాను. ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే బాగా అవుతుంది. సో పుదీనా, కొత్తిమీర అండ్ ఇది ఇంట్లో చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ అన్ని స్పైసీస్ అనమాట, పట్టా లవంగా, ఇలాచి, సాజీరా అండ్ స్టార్ అవన్నీ, బిర్యానీ లీఫ్, ఇదేమో గ్రీన్ చిల్లీస్. That's it, ఇంతే కావాలి మనకి. అండ్ నెయ్యి ఇంకా ఆయిల్, that's it. ఉల్లిపాయలు కూడా వేయాలి, సో అది నేను కట్ చేసుకోవాలి అంతే. సో ఇక్కడ సాంబార్ అయిపోయింది, చాలా ఫుల్ అయింది, బట్ స్టిల్ it's okay, ఎందుకంటే మా ఫ్రెండ్స్కి మేము కట్టిస్తాం కాబట్టి కొంచెం తగ్గుతుంది. అండ్ ఇక్కడైతే నేను గీ వేసేసిన, This is the ghee and కొంచెం ఆయిల్ వేద్దాం అనుకుంటున్నా. That's it. So bagara rice చేసేసి పెట్టేసుకుందాం అనుకుంటున్నాము. అంటే కంప్లీట్గా కాదు, అంటే వాటర్ బాయిల్ అయ్యేదాకా పెట్టేసి ఆపేయాలన్నమాట. సాంబార్ కొంచెం బాయిల్ అయినప్పుడే కొత్తిమీర వేసేసుకున్నాం. ఆ ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. That's it, sambar is done.
ఇక్కడ బగారా రైస్కి ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను.
అసలు మెయిన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనికి మంచి టేస్ట్ రావడానికి. సో ఈ పచ్చి వాసన వెళ్ళిపోయే వరకు కొంచెం వేయించుకోవాలి.
ఇంకా గ్రీన్ చిల్లీస్, పుదీనా, కొత్తిమీర సన్నగా తరుక్కున్నది కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. పుదీనా కొత్తిమీర కొంచెం తక్కువ వేసుకుంటే రైస్ కొంచెం లైట్గా అవుతుంది.
సో అయిపోయింది. వాటర్ పోసేద్దాం. వాటర్ అండ్ సాల్ట్. ఎప్పుడు సాల్ట్ మర్చిపోతా నేను ఈ బగారా రైస్లో, లాస్ట్ మూమెంట్లో టెన్షన్ పడుతూ ఉంటా. So this is the rice.
Three and half cups రైస్కి సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసినాం.
సెవెన్ యాక్చువల్గా కొద్దిగా తక్కువ వేసినాను, ఎందుకంటే కొంచెం ఇట్లా పొడి పొడిగా కావాలి రైస్ అనేసి.
అదే.
వేసి టేస్ట్ చూసి ఆఫ్ చేసేస్తాం. వాళ్ళు వచ్చే టైంకి మళ్ళీ ఆన్ చేద్దాం. అట్లా
ఓకే, వేడి వేడిగా మంచిగా.
మంచిగా సర్వ్ చేయొచ్చు వాళ్ళకి. సో ఇట్లా ఇట్లా చేసుకొని పెట్టుకుంటే చాలా ఈజీ అయిపోతుంది.
యా, జస్ట్ స్టవ్ ఆన్ చేసేసి రైస్ వేసేయాలి అంతే కదా.
యా, ఇప్పుడు అప్పటిదప్పుడు చేయాలి అంటే అవ్వదు కదా. ఇప్పుడు కర్రీస్ అంటే మనం వేడి చేసుకోవచ్చు. That's it.
So almost three dishes అయిపోయినాయి కాబట్టి ఇక్కడ పెరుగు పచ్చడి చేసుకోవడానికి నేను పెరుగు తీసి చిలుకుతున్నాను. అండ్ దాంట్లో మళ్ళీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు ఇవన్నీ మిక్స్ చేసుకుంటున్నాను. సో మనం చాట్ మసాలా లేదా పెప్పర్ పౌడర్, కొత్తిమీర, కీరా ఇవన్నీ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. స్పెషల్ డిషెస్ చేసినప్పుడు రైతా అయితే కంపల్సరీగా ఉండాలి. అది కూడా బగారా రైస్ బిర్యానీ ఉన్నప్పుడు అయితే ఇది మ్యాండేటరీ. సో ఇక్కడ paneer curry, sambar and raita is done.
So almost అంతా రెడీ అయిపోయింది. లైక్ ఇప్పుడు ఫైవ్ ట్వెల్వ్ అవుతుంది టైమ్. అంతా క్లీన్ చేసేసినాను. సో ఇక్కడైతే రోటీ కోసం అని మన హ్యాండ్స్తో చేసి పెడితేనే మంచిగా ఉంటుంది. అండ్ వాళ్ళు పెద్దవాళ్ళు కదా, కొంచెము మన రోటీ తింటేనే ఇష్టపడతారు అనేసి ఇట్లా తడిపి పెట్టాను. సో వాళ్ళు వచ్చే ముందు ఇంకా రోటీ చేద్దాం అనేసి. అండ్ రైస్ కోసం అది అక్కడ ఉంది. సో రైస్ కూడా రోటీ కూడా హాట్ హాట్గా చేసేయచ్చు. ఇక్కడైతే అన్నీ ప్రిపేర్ అయిపోయి ఉన్నాయి.
నా హస్బెండ్ ఎక్కడున్నారు అన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను రోటీ స్టార్ట్ చేసేసిన.
సో ఇక్కడ రోటీ అవుతుంది అండ్ బగారా రైస్ కూడా అవుతుంది. సో మా ఆయన వెళ్ళిండు తీసుకురావడానికి. నేను ఆల్మోస్ట్ రెడీ, కానీ జస్ట్ హెయిర్ సెట్ చేసుకోవాలి అంతే. ఇక్కడ పూజ కూడా చేసినాను, ఎందుకంటే ఇవాళ మంచి రోజు అంట, చాలా మంచి రోజు అని చెప్పింది మా అత్తయ్య. సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయాలంట. సో మార్నింగ్ కుదరలేదు, సో ఈవినింగ్ పూజ చేసి ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము.
సో చపాతీస్ అయితే ఒక్క పర్సన్కి ఒక టూ చపాతీస్ అన్నట్టుగా చేసినాను. అండ్ హాట్ కేస్లో పెట్టేస్తే వేడిగా ఉండే. అండ్ రైస్ కూడా అయిపోయింది. ఇక్కడైతే సెంటెడ్ క్యాండిల్ పెడుతూ ఉండే. లాస్ట్ టైం మా ఫ్రెండ్స్ గిఫ్ట్ చేసింది. సో మంచి స్మెల్ వస్తుంది.
సో నేను రెడీ అయిపోయా, కెమెరా సెట్ చేసి పెట్టినాను అనమాట, వాళ్ళు వచ్చినప్పుడు క్యాప్చర్ చేయొచ్చు అనేసి. సో చూద్దాం ఎంతవరకు నేను క్యాప్చర్ చేయగలుగుతాను అనేసి. Coming, coming. Hello. Hello, Archana.
I'm good. Nice to meet you.
Finally we met, Chitra. Hello uncle, how are you? Hello auntie, how are you? How are you?
Very good. Uh-huh.
So after a long time that we are meeting.
Yeah.
Oh, this I saw on Instagram.
Yes.
<laughs>
So California నుంచి న్యూయార్క్ చూడడానికి వాళ్ళు ట్రిప్కి వచ్చారు అండ్ చాలా ప్లేసెస్ తిరుగుతూ ఉన్నారు అప్పటికే. అండ్ ఆ రోజు స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ మొత్తం తిరిగి వచ్చారు. సో ఫుల్ టయర్డ్ ఉండే.
Unless you tell people this is Liberty, you will not know.
Oh.
You recently shifted here or? Uh, uh-huh,
Yeah, it's been five months, five, six months.
Yeah, uh, Jan January I think.
uh-huh,
We were in India, right? So we came from India and uh, moved here.
uh-huh, uh-huh, uh-huh.
Nice.
Yeah.
Yeah. So in Chennai, we all met you all.
Uh, good, good.
<laughs> It's been it's been two years.
Yeah.
Two years, twenty twenty-three, I think.
Huh. Two years, Auntie.
twenty Yeah, crazy.
Oh my God. So how how you both are feeling uh, coming to U S and uh, seeing all the uh, places?
Yeah, they arranged more than three months plan, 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 plan.
Oh.
So much plan.
Oh my God.
So aunty uncle ఇండియాలో చెన్నై స్టేట్లో ఉంటారు కాబట్టి వాళ్ళ మదర్ టంగ్ వచ్చేసి తమిళ్. ఇంకా మనకి కామన్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కాబట్టి మేమందరం ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నాము. సో వాళ్ళకి తెలుగు రాదు, మనకి తమిళ్ రాదు. సో కమ్యూనికేషన్లో ప్రాబ్లం అవుతుంది కాబట్టి English is the best language అనమాట. వాళ్ళైతే మార్నింగ్ అంతా ఎండలో తిరిగి తిరిగి ఇంకా ఈవినింగ్కి వచ్చేసరికి వర్షంలో కూడా తడిశారు. సో ఆల్రెడీ చాలా టైర్డ్ ఉన్నారు కాబట్టి ఇంకా ఒక్కొక్కరు వాష్రూమ్కి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి రిలాక్స్ అయ్యారు. వాళ్ళు ఫ్రెష్ అప్ అయిన వెంటనే ఇంకా ఫుడ్ గురించి అడిగాం మేము, ఎందుకంటే చాలా ఎగ్జాస్టెడ్ ఉన్నారు కదా. సో కానీ వాళ్ళైతే కొంతసేపు అయ్యాక తింటానన్నారు. అందుకనేసి ఇల్లంతా ఫస్ట్ చూపించాం వాళ్ళకి. ఇంకా మా బెడ్రూమ్ లో నా హస్బెండ్ the office table అవన్నీ చూసి చాలా హ్యాపీ అయ్యారు. అండ్ చాలా క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉండే అపార్ట్మెంట్ లైఫ్ స్టైల్ గురించి అంతా.
This one for uh,
This for the uh, laundry.
air conditioning?
Laundry, laundry.
Washer dryer.
Uh-huh.
So ఇక్కడ మేమంతా చూపిస్తున్నాము వాషర్ డ్రైయర్ ఎట్లుంటది అండ్ లాండ్రీ ఎట్లా మెయింటైన్ చేస్తాము అండ్ కోట్ రూమ్ ఎట్లుంటది, దాన్ని ఎట్లా యూజ్ చేస్తామని.
Who has this Yankees hat? Whose hat is that? Looking to buy like this hat only of New York.
That's Naveen's hat.
I wanted to. Yeah, I was like, how to get New York in cap, but in small letter. This is like very small, right?
Uh, yes, yes, yes.
And only from people from New York will know this.
No, this, yes, yes, yes.
So I was like, I'll get this hat.
<laughs> Yeah, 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 yeah.
You also have very nice.
Yeah, in New York.
<laughs> Where you got?
I bought it from New York Stock Exchange. Yeah, outside there, from shop.
You, you from your own client you got, yeah?
No, not from I bought it.
<laughs>
I buy it.
Like my client.
No, no, I buy it because we were going for a trip or something. I wanted a cap, so I took.
Uh-huh.
Yeah.
Nice, nice.
ఇంకా అస్సలు లేట్ చేయకుండా మేమైతే డిన్నర్ పెట్టేసినాము, ఎందుకంటే చాలా అలసిపోయి వచ్చారు కదా వాళ్ళ ఇంటికి, ఇంకా ఎక్కువ లేట్ చేయొద్దు అని అనిపించింది మాకు. సో ఇక్కడ కూడా dinner like seven thirty eight o'clock between చేసేస్తారు, అందుకు అదే టైంకి వాళ్ళకు కూడా మేము పెట్టేసినాం అనమాట. మేము ప్రిపేర్ చేసిన డిషెస్ చూసి అయితే చాలా హ్యాపీ అయ్యారు వాళ్ళు. అండ్ కొన్ని రోజుల నుంచి వాళ్ళ ఇంటి ఫుడ్ కూడా మిస్ అవుతూ ఉండే.
Sambar, I don't know how it is.
You made sambar also.
Yeah, I made sambar.
Wow, nice. Very good.
Yeah.
Soft rotis.
No, no.
Auntie, I just made it very, uh, you know, fastly. So I don't know how is the taste.
It's good.
I didn't help her in anything. My call was going on from morning eight o'clock till three.
Oh God.
So as soon as I came out outside, three, she was done with paneer.
So మేమందరం కూర్చొని డిన్నర్ చేస్తూ మాట్లాడుతూ ఉండే. అండ్ డిన్నర్ తర్వాత కూడా చాలాసేపు కూర్చొని అసలు స్టార్టింగ్ డేస్ అన్ని వాళ్ళు గుర్తు చేసుకున్నారు యాజ్ అ పేరెంట్స్ అండ్ వీళ్ళు స్టూడెంట్గా కూడా యుఎస్కి రావడానికి ఎంత కష్టమైంది, వచ్చినాక ఎన్ని స్ట్రగుల్స్ పడ్డారు అండ్ ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నారు, ఇవన్నీ మాట్లాడుతూ ఉండే. చాలా బాగా అనిపించింది నాకైతే. డిన్నర్ తర్వాత పసుపు బొట్టిచ్చి చిన్న చిన్న gifts ఇచ్చాము మా ఇంటికి వచ్చినందుకు. అండ్ వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. They really felt happy. This is for you and uh, Vanilla. Okay, small little gifts.
Thank you. Oh, you.
And this is uncle auntie. <laughs> Yeah, yeah.
Thank you. Thank
You these are no.
you. You had planned so, so much.
It is all uh, Naveen wanted to uh, you know gift you all little little things.
Yeah, you guys coming here only is a big thing for us.
తన సిస్టర్ కూడా కెనడాలో ఉంటుంది. సో తన కోసం కూడా ఒక చిన్న టాప్ తీసుకున్నాము.
Wow.
Gifts open చేసి కూడా చూపించాము నచ్చిందా లేదా అనేసి. వాళ్ళ రియాక్షన్ అయితే చాలా పాజిటివ్గా ఉండే. అంకుల్కి చెన్నైలో ఒక కార్ వాష్ సర్వీస్ సెంటర్ ఉంది, దాని గురించి చెప్తున్నాడు.
Brand, brand collaboration.
Brand collab happening.
Uncle will tell, okay, subscribe to her channel. I will, I will go and
Wash, go for
car wash, please go here in Chennai, please go here. Jokes apart, if anyone are looking for car wash service in Chennai, Ramnagar or Thillai Nagar Tirchy location, you all can contact to this number and enjoy the services. So final గా మేము ఆంటీ అంకుల్ది కాలు మొక్కేసి ఇంకా వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకొని బయలుదేరాం. సో మేము అందరం కలిసి మా కార్లో ప్యాచ్ స్టేషన్ వరకు డ్రాప్ చేసాం. This is Chitra.
Hi guys.
<laughs> Welcome to our channel.
You. Our channel.
<laughs> It's Naveen and Naveen's friend, and she's also my friend.
Yes. Yeah, we are closer now than with Naveen.
<laughs> So how did you feel?
<laughs> Yes.
How did you feel coming and meeting us?
Yeah, really nice. Like, uh, I wanted to say that this is my first time meeting uh, a YouTuber in real life, <laughs> who I've only seen on a video, and first time meeting in person. So this was a different experience for me. And if you guys, uh, meet her in person, please take videos and <laughs> yes, uh, send it to me as well.
So sweet. <laughs> I am first, I am your friend, not a YouTuber at all.
<laughs> It was nice. <laughs> My star-studded experience it was.
<laughs> Wow, so nice, so nice.
<laughs> Yes, yes.
Nice meeting y'all. So uncle, auntie, thank you so much for coming.
Okay, nice, nice to meet you all.
<laughs>
Thank you, Ma.
Good.
We also first time we met second YouTuber.
Yeah.
<laughs>
<laughs>
For her first time, for me second.
Yeah.
But uh, YouTuber gave a nice uh,
Yes, yes, yes.
Yes.
dinner for us and gifts also.
Very good food she makes, and so many gifts I'm walking home with.
Uh, I thank you so
<laughs>
<laughs>
many friends uh, subscribe her uh, <laughs> channel.
Channel. <laughs> Thank you so much, auntie. Thank you so much. Means a lot.
You.
Actively She is go- uh, giving you so much uh, interesting uh, uh, this one channels.
<laughs> Y'all, yeah, y'all came and uh, you know made us so happy.
Good, good, good. Okay. Uh,
Thank you so much for coming.
It was nice meeting you.
<laughs>
ఈ food items and spices అయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఆంటీ అంకుల్ వాళ్ళు తీసుకొని వచ్చారు. అంటే చెన్నై నుంచి and Canada and New York ఇవన్నీ ప్లేసెస్ కవర్ చేశారనమాట. అండ్ చాలా టేస్టీ ఉంటే లిటరల్గా కాల్ చేసి ఎక్కడ తీసుకున్నారని అడగాల్సి వచ్చింది మాకు. That's all for this video. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share, comment and కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Also do click on the bell icon for more updates and notifications. Thanks for watching this video. See you all in the next video. Until then, keep smiling, stay healthy. Bye bye.